తెలుగు రాష్ట్రాల ప్రజలు సంక్రాంతిని పెద్ద పండుగగా పిలుచుకుంటారు మూడు రోజుల పాటు ఎంతో సందడిగా జరిగే ఈ పండుగ సమయంలో తెలుగు లోగిళ్ళు కొత్త అల్లుళ్ళు బంధుమిత్రులతో కళకళలాడుతుంటాయి పచ్చని తోరణాలతో సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించే ఈ పర్వదినంలో తొలి రోజు భోగ భాగ్యాలను ప్రసాదించే భోగి రెండో రోజు పితృదేవతలను పూజించే సంక్రాంతి కాగా మూడో రోజు కనుమ పాడి పశువులు పండగ కనుమ వ్యవసాయ క్షేత్రాల్లో పంటల సాగు ఎంతో సాయపడిన పశువులకు రైతులు కృతజ్ఞత తెలుపుకునే రోజు రైతులు తమకు పండిన పంటను తామే కాకుండా పశు పక్ష్యాదులతో పంచుకోవాలని పిట్టల కోసం ధాన్యపు కంకులను ఇంటి గుమ్మాలకు కడతారు అయితే ఈ కనుమ రోజున కాకులు కూడా వదలవు అనే సామెతను గుర్తు చేస్తూ ఆ రోజు ప్రయాణాలు చేయొద్దని మన పూర్వీకులు చెబుతుంటారు తరతరాలుగా అనుసరిస్తున్న ఈ సంప్రదాయం నియమాల వ్యాప్తి వెనుక ఉద్దేశాలను పరిశీలిస్తే పల్లెల్లో పశువులే గొప్ప సంపద అవి ఆనందంగా ఉంటేనే కదా రైతుకు ఉత్సాహం ఉత్తేజం పంటలు పండటంలో వీటి పాత్ర ఎంతో గొప్పది అందుకే వాటిని పూజించి ప్రేమగా చూసుకునే రోజుగా కనుమను భావిస్తారు కనుమను పల్లెల్లో వైభవంగా జరుపుకుంటారు రైతు కుటుంబాలకు సుఖ సంతోషాలను అందించేందుకు అహర్నిశలు కష్టపడుతూ ఈ మోగజీవాలు పోషిస్తున్న పాత్రను రైతులు మర్చిపోరు తమ జీవనాధానికి మూలమైన పశువుల పట్ల కృతజ్ఞతగా కనుమ రోజున వాటికి విశ్రాంతి ఇచ్చి పూజించుకుంటారు ఆ రోజు నదీ తీరాలు చెరువుల వద్ద వాటిని తీసుకెళ్లి స్నానం చేయించిన తరువాత నుదుట పసుపు కుంకుమ దిద్దుతారు ఆ తర్వాత వాటిని మువ్వల పట్టీలతో చక్కగా అలంకరించి హారతులు ఈచి పూజించుకునే గొప్ప సంస్కృతి కనుమ రోజున కనపడుతుంది ఏడాది మొత్తం రైతుతో సమానంగా కష్టపడే పశువులను కనుమ రోజున ఎలాంటి పనులు చేయించకుండా పూర్తి విశ్రాంతి కల్పిస్తారు ఆ రోజు సాయంత్రం పొంగలి చేసి నైవేద్యంగా పెడుతూ వాటి పట్ల ప్రేమానురాగాలను చాటుకుంటారు ఈ విధంగా చేయడం వల్ల పశు వృద్ధి ధాన్యాల వృద్ధి కలుగుతుందని పెద్దల విశ్వాసం అయితే కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదంటూ పూర్వకాలంలో పెద్దలు పెట్టిన ఈ ఆచారం వెనుక ఓ గొప్ప ఔన్నత్యమే దాగి ఉంది వాస్తవానికి పూర్వం ప్రయాణాలకు ఎక్కువగా ఎడ్ల బండ్లే ఉపయోగించేవారు కనుమ రోజున ఎద్దులను పూజించడంతో ఆ ఒక్కరోజైనా వాటిని కష్టపెట్టకుండా ఉండాలనే గొప్ప భావనతో బళ్ళు కట్టకుండా చూసేందుకు ఆ రోజు ప్రయాణమే వద్దని చెప్పేవారు ఏడాదిలో ఒక్కరోజైనా ఎద్దులకు విశ్రాంతి ఇవ్వాలనే గొప్ప ఉద్దేశం ఈ మాట వెనుక ఉంది శ్రమైక జీవనంలో తనతో పాటు వ్యవసాయ క్షేత్రంలో కష్టపడుతున్న ఈ నోరులేని జీవాలకు రైతు ఇచ్చే గౌరవానికి ప్రతీకగా కనుమ భావిస్తారు అందువల్ల పశుపక్ష్యాదులను మనిషి జీవితంలో ఎంత ప్రాముఖ్యత ఉందో వివరించే పండుగగా ఆ రోజును పరిగణిస్తారు